వెల్కమ్ టు క్రైమ్ సిస్ కోల్కతా రేప్ కేసులో నిందితుడికి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించాలని కోర్టు అనుమతి ఇవ్వడంతో సిబిఐ అధికారులు అతనికి దగ్గర టెస్ట్ గా దానికి మరొక పేరు లైట్ డిటెక్టర్ కూడా అంటుంటారు అసలు లైట్ డిటెక్టర్ అంటే ఏంటి ఏ విధంగా టెస్ట్ చేస్తారు ఆ టెస్ట్ చేసే నిందితుడు నిజాలు చెప్తాడా చెప్పడానికి విషయాన్ని మనతో మాట్లాడడానికి తెలంగాణలో ఫారెన్సిక్స్ ల్యాబ్ డైరెక్టర్ మాజీ డైరెక్టర్ ప్రస్తుతం పూణేలో ఎన్ఎఫ్ఎస్ఎల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ గా పనిచేస్తున్న శారదా అవధాని గారు ప్రస్తుతం అంటున్నారు మేడం అడిగి అసలు లైట్ డిటెక్టర్ అంటే ఎలా చేస్తారు అందులో నిజాలు బయటకు వస్తాయా లేవని విషయాన్ని మేడం తెలుసుకుందాం మేడం నమస్తే అండి నమస్కారం అండి మేడం సో లైట్ డిటెక్టర్ అంటే ఏ విధంగా చేస్తారు ఆ టెస్ట్ చేయడం వల్ల నిందితుల నుంచి నిజాలు రాబట్టే అవకాశం ఉందా లేదా తప్పకుండా అంటే అయితే మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఏదైనా ఒక క్రిమినల్ ప్రొసీజర్ లో ఒక నిందితు మీద అయినటువంటి టెస్ట్ లో అంటే ఇన్వెస్టిగేషన్ టూల్స్ అంటాం వీటిని దీంతో పాటుగా మనం సాధారణంగా ఈ నార్కో అనాలిసిస్ అని తర్వాత బ్రెయిన్ మ్యాపింగ్ అని లైట్ డిటెక్షన్ అని ఈ మూడు విధాల టెస్ట్ లో మనం ఒక వ్యక్తి డిసెప్షన్ చేస్తున్నాడా లేదా అంటే నిజం చెప్పట్లేదా లేదా అబద్ధం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడా లేకపోతే ఒక ఇన్వెస్టిగేషన్ దోవ పడడానికి ప్రయత్నం చేస్తున్నాడా అనేటువంటి విషయాలు మనం కనుక్కోడానికి అవకాశం ఉందండి అయితే దానికంటే ముందు టెస్ట్ కంటే ముందు మనం ఏం చేయాలంటే ఏ వ్యక్తి అయితే మనం ఈ టెస్ట్లన్నీ చేద్దాం అనుకుంటున్నాం డిసెప్షన్ డిటెక్షన్ టెక్నిక్స్ అని డిసెప్షన్ డిటెక్షన్ టెక్నిక్స్ అనమాట వీటిలో ఏం చేస్తామంటే ఆ వ్యక్తి యొక్క సైకి అంటే అతని సైకాలజీ ఏ రకంగా ఉంది అని మనం అర్థం చేసుకోవడానికి మనం ముందు ప్రీ ఇంటర్వ్యూ అంటాం ప్రీ టెస్ట్ ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూ లో మనం ఏం చేస్తామంటే రకరకాల ప్రశ్నలు అతను అడిగి అతని సైకి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం అనమాట అంటే ఇతను అబద్దాలు చెప్పే వ్యక్తి ఇతను నేచర్ గా ఉంటాడా లేకపోతే అగ్రెసివ్ గా ఉంటాడా లేకపోతే అబద్ధాలు చెప్పడమే అదే ఒక ప్రవృత్తిగా ఉంటాయి ప్యాథలాజికల్ లైయర్స్ ఉంటారు అటువంటి వాళ్ళని సో అదే ప్రవృత్తిగా పెట్టుకునే విధంగా ఉంటున్నదైతే ప్రవర్తన అన్నది మనకి ఎవరైతే ఎగ్జామినర్ ఉంటాడో అంటే పరీక్ష చేయాలి అన్న సైంటిస్ట్ ఎవరైతే ఉంటారో పూర్తి అవగాహన మనకి కావాల్సి ఉంటుంది అనమాట సో దాని ప్రకారంగా మనం ప్రశ్నలు తయారు చేసుకోవడం జరుగుతుంది అయితే రేపు పొద్దున అతను నాకు ఇన్స్ట్రుమెంట్ ఏంటో చెప్పకుండా ఇంక్రిమినేషన్ సెల్ఫ్ ఇంట్రిమినేషన్ అంటారు కదండి కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ ట్వంటీ ప్రకారం ఆ విధంగా అనకుండా మనం ఏం చేస్తామంటే ఇవన్నీ లీగల్ గా మనం వాడాలి రేపు పొద్దున ఎవిడెన్స్ కింద అని కనుక అనుకున్నట్లయితే కోర్టు పర్మిషన్ కూడా మనకు కావాల్సి ఉంటుందండి మనం ఎట్లా పడితే అట్లా చేయడానికి సో అందుకోవాలని ఈ పోలీసు కూడా కనతా పోలీసు మనకి పర్మిషన్ తీసుకుని ఉన్నారు లోకల్ కోర్టు పర్మిషన్ ఇతని మీద పాలిగ్రాఫ్ చేయడానికి ఎవరెవరైతే నిందితుంటున్నారో అతన్ని చేయడానికి వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్ తీసుకుని ఉన్నారండి సో ఆ ప్రకారంగా ఈ టెస్ట్ ప్రీ ఇంటర్వ్యూ టెస్ట్ అని చెప్పి తీసుకుని దాంట్లో అతని సైకాలజీ అండర్స్టాండ్ చేసుకుని పర్సనల్ జాబితా తయారు చేస్తారు అయితే ఎన్ని సిట్టింగ్స్ ఉంటాయి అన్నది కేసు ఎంత జటిలంగా ఉన్నది అన్న దాన్ని బట్టి మనకు అన్ని సిట్టింగ్స్ కూర్చోవాల్సి వస్తుంది అతను ఎందుకంటే మొదటి దఫాలోనే అన్ని నిజాలు చెప్పడం లేదా డిసెప్షన్ ఎక్కువగా చేయడం అనేది ఎక్కువ ఉంటుంది సో క్రమేణ మన రెండు మూడు సిట్టింగ్స్ అంటే ఆ కేసును బట్టి ఉంటుందండి కేసు టు కేసు అది డిఫరెంట్ సో ఆ రకంగా మనం తెలుసుకున్నాక అతనికి చూపిస్తాం మామూలుగా ఆన్సర్ లీక్ అయింది అంత రెండు క్వశ్చన్ పేపర్ లీక్ అయిందని ఆ క్వశ్చన్స్ కూడా అతను చూపెడతాం అయ్యా ఈ క్వశ్చన్స్ అడుగుతున్నాను సడన్ గా అయితే పొద్దున బాడీ రియాక్ట్ అవుతుంది కదా అనవసరంగా అన్నిగా అట్లా కాకుండా అతని ఆయత్త పరిశ్రమ అనమాట టెస్ట్ కి అతన్ని సైకలాజికల్ గా ప్రిపేర్ చేసి ఆ క్వశ్చన్స్ చెప్తే మనం ఎంత ప్రిపేర్ చేసినా కూడా ఫస్ట్ టైం వచ్చి ఉంటారనుకోండి వాళ్ళు ఈజీగా పాలిగ్రాఫ్ టెస్ట్ లో దొరికిపోతారు అదే హార్డ్ కోర్ నెల అదే ప్రవృత్తిగా ఫ్రైమ్ చేయడమే ఒక ఆనవాయితీ పెట్టుకుని వ్యక్తులకు పెద్దగా పని చేయదు వాళ్ళు ఇక్కడ అంటే హార్డ్ కోర్ క్రిమినల్స్ ఉంటారు కదా గరాన దొంగలు వాళ్ళు వాళ్ళకి పని ఫస్ట్ టైం వరకు ఉంటారు కొంత గిల్టీ కాన్షియస్ ఉంటుంది వాళ్ళకి ట్రిక్ చేస్తూ ఉంటుంది అలాంటి వ్యక్తులకి ఇది బాగా పనిచేస్తుంది సో లీగల్ గా కూడా మనం పర్మిషన్స్ అవి తీసుకోవాల్సి మేడం ఒక టెస్ట్ చేసే ముందు ఆయన అనుమతి లేకుండా చేయొచ్చా కోర్టు అనుమతి ఇచ్చిన నాకు ఇష్టం లేదని చెప్తే అట్లా అనడానికి అవకాశం ఉండండి అయినా కూడా ఏంటంటే మనం అడ్వర్స్ ప్రిజంప్షన్స్ అడ్వర్స్ రిమార్క్స్ అనేది హయ్యర్ కోర్టు డ్రా చేయొచ్చు మీకు గుర్తుండే ఉంటుంది మన ఎండితి వారి కేసు రెండితి వారి కేసు మీకు మొరాయించు కన్సెంట్ ఇవ్వడానికి కన్సెంట్ ఇవ్వాలి అప్పుడు ఏం చేశారంటే హయ్యర్ కోర్ట్స్ మీరు కన్సెంట్ ఇవ్వనంటే మీ గురించి మేము అడ్వర్స్ గా మేము ప్రిజంప్షన్ చేసుకోవాల్సి వస్తుంది అందుకని ప్రెజ్యూమ్ దట్ రీజన్ వై రెఫ్యూజింగ్ అన్న పద్ధతిలో వాళ్ళు అడ్వర్స్ ప్రిజంప్షన్స్ డ్రా చేసుకునే అవకాశం ఉంది హైయర్ కోర్ట్స్ అన్నమాట హైయర్ కోర్ట్స్ అపెక్స్ కోర్ట్స్ అందుకని ఏ విధంగా అయినా వాడు నో అంటానికి లేదు పైగా కోర్టు పర్మిషన్ కూడా ఉంది కాబట్టి కన్సెంట్ కూడా మనం వ్యక్తిగత పూర్వకంగా ఎలాగో ఇస్తారు వాళ్ళు తప్పదు ఎందుకంటే ఈ నాడు ప్రూవ్ చేయలేదు పోనీ మీరు ఇనోసెంట్ అని ప్రూవ్ చేసుకోవడానికన్నా మీరు చేసుకోండి అని ఆ రకంగా కన్విన్స్ చేసి కన్సెంట్ తీసుకుని

కావాల్సిగా నటిస్తున్నాడా లేకుంటే నిజంగా ఏదన్నా రుగ్మత ఉన్నదా అన్నది ఆ అంటే ఒకటి ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ లాంటి మనకి ఆబ్వియస్ గా ఉంటే మనం ఎక్కువ హై బీపీ ఉన్నప్పుడు తీసుకోమండి ఎందుకంటే ఇవన్నీ కూడా బ్లడ్ ప్రెషర్ రిలేటెడ్ కార్డి రిలేటెడ్ టెస్ట్లే కాబట్టి మనం అటువంటి రుగ్మతలు ఉన్న వ్యక్తికి పూరా బీపీ ఉన్న వ్యక్తి లేదా హార్ట్ పాలిపిటేషన్ ఎక్కువ ఉన్న వ్యక్తిని కొంచెం ఆ రోజు తట్టుకుని మనం వేరే సూటబుల్ గా ఉన్న డేట్ ఒకటి తీసుకొని కోర్టు పర్మిషన్ తీసుకొని అప్పుడు కండక్ట్ చేయవలసి ఓకే మేడం ఎంట్రీ ముందు ఆయనకి ఏమైనా లిక్విడ్ గాని ఇంజక్షన్ గాని ఇచ్చి తర్వాత చేస్తారా లేదు ప్రేర్ గా కూర్చోబెట్టి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారా అంటే ఇప్పుడు ఈ నార్కో అనాలిసిస్ చెప్పాను కదండి దాంట్లో మాత్రం మనకు ఇంట్రావినస్ ఇంజక్షన్ సో సోడియం పెంటకాల్ అని చెప్పి నార్కోటిక్ డ్రగ్ కొంచెం హిప్నోటిక్ స్టేట్ వెళ్లేలాగా చేస్తారు బట్ పాలిగ్రాఫ్ లో అటువంటివి లేవండి అందుకనే దీన్ని నాన్ ఇంక్లూజివ్ టెస్ట్ అంటారు అంటే ప్రైవసీకి భంగం కాకుండా అతని బాడీ ప్రైవసీకి భంగం కాకుండా ఉండేటువంటి ఈ ప్రక్రియ అనమాట ఇందులో అటాచ్మెంట్స్ ఉంటాయి మనం ఎలాగ బీపీ చూసుకోవాలంటే మనం చూస్తాం కదండి అలాగే అలాగే మనం హార్ట్ బీట్ చూడాలంటే స్టేష పెడతాం కదా అట్లాంటిదే ఉంటుంది ఇందులో అటాచ్మెంట్స్ ఉంటాయి అందులో కూడా అటాచ్మెంట్ పెట్టిన తర్వాత వెంటనే ప్రశ్నలు అడగం కొంచెం అట్లా సో అట్లా అయిన తర్వాత ముందు బేస్ లైన్ ఎలా ఉంది ఆయన ప్రశ్నలు అడగనప్పుడు అతని బేస్ లైన్ ఎలా ఉంది అంటే మామూలు నార్మల్ హార్ట్ బీట్ ఎలా ఉంది బీపీ ఎలా ఉంది అన్నవి మనం మానిటర్ చేసుకుంటాం ఆ ఆ లెవెల్ ని మనం బేస్ లైన్ అంటాం సో ప్రశ్నలు ఎండ తర్వాత అతనిలో మార్పు ఏ రకంగా వస్తుంది ఫిజియలాజికల్ చేంజ్ ఏ రకంగా వస్తుంది అన్న దాన్ని బట్టి ఏం ప్రశ్న అడిగామో ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది ఈ రెండు బేరీస్ వేసుకుని ఆ చార్ట్ ని పూర్తిగా స్టడీ చేసి ఒక్క ఒక్క సిట్టింగ్ లో మనం పది ప్రశ్నల కంటే ఎక్కువ అడగడానికి వీలు ఎందుకంటే స్ట్రెస్ఫుల్ అవుతాడు కాబట్టి వ్యక్తి పది అడుగుతాం ఇది కొంచెం జటిలంగా ఉన్న కేసు కాబట్టి పదికి పది చోట ఇరవై అడగచ్చు యాభై అడగొచ్చు కానీ ప్రతిసారి పది అయిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక రోజు రెండు రోజులు అతని ఆ అతని యొక్క దీన్ని బట్టి అది మనస్థితిని బట్టి మనం ఆ గ్యాప్ ఉంటుందండి రెండు రోజుల మూడు రోజుల గ్యాప్ అనేది నిర్ధారణ చేస్తాం మీరు చెప్తున్నట్టుగా పది ప్రశ్నలు ఒకేసారి అడగకుండా దశల వారగా అడుగుతున్నప్పుడు ఆయన చెప్పింది నిజమా కాదని మనకి తెలుస్తుంది ఎందుకంటే వెంటనే రెస్పాన్స్ అండ్ రెస్పాన్స్ ఇప్పుడు మనకి ఫస్ట్ టైం అని చెప్పాను కదా ఎవరైతే ఫస్ట్ టైం చేస్తున్నారో వాళ్ళు గిల్టీ మైండెడ్ అయి ఉన్నారు బిల్టీ మైండెడ్ అంటే అదే తప్పు చేశాను నేను చేయకుండా ఉండాల్సింది అన్నటువంటి ఒక మార్పు పరివర్తన అనేది ఆ వ్యక్తిలో ఉన్నప్పుడు అటువంటి వ్యక్తులు బాగా పనికొస్తారు పాలిగ్రాఫ్ టెస్ట్ లో ఈజీగా పట్టుబడిపోతారు అనమాట బాగా డిసెప్షన్ ఇచ్చిన వాళ్ళు యోగా బాగా నేర్చిన వాళ్ళు అబద్దాలే అదే పనిగా చెప్పడానికి కూర్చున్న వాళ్ళు ఈ పాలిగ్రాఫ్ బీట్ చేయొచ్చు అలాంటి మహానుభావులు కూడా ఉంటారు అందుకని ఉంటారండి అలాంటి వాళ్ళు కూడా ఉంటారు అందుకనే యాక్చువల్స్ మిషన్ కదా మిషన్ రీడింగ్స్ ఇస్తుంది దాన్ని ఇంటర్ప్రిటేషన్ చేయాల్సింది సైంటిస్టే తర్వాత అవన్నీ చార్ట్ వచ్చాక దాని ఇంటర్ప్రిటేషన్ చేయాల్సింది యాక్చువల్ గా సైంటిస్టే మిషన్ ఎంతవరకైనా రీడింగ్స్ ఇస్తుంది కానీ మన డాక్టర్ గారు కార్డియో గ్రాఫ్ తీసుకుంటే అది రీడింగ్స్ ఇస్తుంది అంటే మిషన్ పని అంతవరకు బట్ దాని రిజల్ట్ ఇంటర్ప్రిటేట్ చేయాల్సింది ఎక్స్పర్టెడ్ అంటే మనకి అంటే మనం గ్రాఫ్ ఎలా వస్తుంది అంటే మనం అన్ని ప్రశ్నలు వరుసగా నిలవంటి గా ఉన్నవి అంటే కేసుకు సంబంధించినవే ఉంటాన్ని ఆల్టర్నేటివ్ గా ఉంటాయి ఫస్ట్ ప్రశ్న ఏంటంటే అబ్బాయి నీ పేరు పలానా సుబ్బారావు కదా అతని పేరు సుబ్బారావు అనుకోండి అతనికి అబద్ధాలు చెప్పాల్సిన అవసరమే ఉంది అవును అంటాడు అవునం ఒక రెస్పాన్స్ వస్తుంది అయ్యా ఫలాన్ని రోజులు నువ్వు అక్కడ స్క్రీన్ లో ఉన్నావు కదా అన్నావు అనుకోండి ఆ లోపల గీటే మైండ్ ఫ్రెక్ చేస్తూ ఉంటాడు అనమాట వాడు ఉన్నాడు ఉన్నాను అని చెప్పడు కదా ఎస్ అన్నాడు వాడు నో అంటాడు గ్రాఫ్ వేరుగా చూపిస్తుంది గ్రాఫ్ లో మనకి డీవియేషన్ ఎలా చూపిస్తుంది అంటే వాడు ఉన్నాడు అక్కడ అన్న రెస్పాన్స్ మనకు వస్తుంది నార్మల్ గా బేస్ లైన్ దగ్గరే ఉండాలి గ్రాఫ్ లో ప్రశ్న అడిగినప్పుడు డివియేషన్ రాకూడదు కదా డివియేషన్ వస్తుంది అంటే పీక్ కొంచెం పైకి పోతుంది అనమాట బేస్ లైన్ దాన్ని బట్టి మనకి ఏం అర్థం అవుతుంది వాడు చెప్తున్నది అబద్ధము అన్నది మనకి తెచ్చిపోతున్నాను అట్లా ఒక్క ప్రశ్న కాదుగా మనం అడిగేది పది ప్రశ్నలు అడిగితే ఆ కంబైండ్ గా మనం తీసుకున్నప్పుడు అతను ఎంతవరకు నిజాలు చెప్తున్నాడు ఎంత డిసెప్షన్ చేస్తున్నాడు అన్నది మనకి ఈజీగా తెలిసిపోతుంది ఓకే అంటే మనం చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని సార్లు అంటే ఒక సిట్టింగ్ కాక మీరు మీరు చెప్తున్నట్లుగా అభ్యర్థులు లేకుండా ఉన్నాడు అనుకోండి అటువంటి వాళ్ళకి స్టడీ చేస్తున్నప్పుడు ఒకసారి జోవియల్ గా కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి తర్వాత అసలు విషయానికి వస్తారనేది వాస్తవం అంటారు అంటే వాటిని క్వశ్చన్స్ అని అంటారు ఏం మెథడాలజీ వాడాలి అని అప్పుడే చాలా కేసులు చూసుంటారు కదా ఇటువంటి ముదురు కేసులు ఏంటంటే హైదరాబాద్ లో మాత్రం ఈ కేసు తర్వాత సుప్రీం కోర్ట్ సెన్సేషన్ కేసు సెల్వి వర్సెస్ సెల్వి అండ్ అదర్స్ వర్సెస్ కర్ణాటక అని మీద రకమైన నెగటివ్ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసింది కోర్టు సో దాని తర్వాత మన దగ్గర హైదరాబాద్ లో అటువంటి కేసులు తక్కువైపోయినాయి ఆ లాస్ట్ కేసు వచ్చి నాకు తెలిసి ఈ శైలజ కేసు మనం లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాము శైలజ అని చెప్పి ఆ కేసులోనే మనం పాలిగ్రాఫ్ వాడామండి తర్వాత కేసులు ఈ సుప్రీం కోర్ట్ జడ్జ్మెంట్ అయిన తర్వాత మన దగ్గర తక్కువైనాయండి తెలిసి మన దగ్గర నార్త్ లో కొంచెం ఇంకా దాని విరుగుగా వాడుతున్నారు కానీ మన దగ్గర ఎక్కువ కేసు రిపోర్టింగ్ అవ్వలేదు ఎందుకంటే ఆ కేసులో క్లియర్ గా చెప్పారు ఇది ఒక ఇన్వెస్టిగేషన్ టూల్ కింద వాడాలి కానీ దాంట్లో వచ్చేటువంటి వెలికి వచ్చిన నిజాలని మనం ఎవిడెన్స్ కింద తీసుకోవడానికి వీల్లేదన్నట్టుగా తీర్పు వచ్చింది సో దాన్ని బట్టి మనకి ఎక్కువగా ఆ ప్రాముఖ్యత అంతగా తగ్గిపోయింది ఆల్ ఓకే సర్ ఇప్పుడు మరి ఆ స్టేట్మెంట్ బేస్ చేసుకొని కలకత్తా కేసుకి లింక్ అవుతా అంటే ఇప్పుడు ఇది మోర్ దెన్ సైన్స్ ఇట్ ఇస్ ఆర్ట్ ఇట్ ఎటువంటి ది వేస్తే అతని దే గిల్టీ కాన్షియస్ ప్రిక్ అవుతుంది అన్నది ఆ ఎక్స్పర్ట్ కి తెలియాలి బాగా ఎందుకంటే అందుకనే అతని సైకాలజీ కూడా అనలైజ్ చేస్తారు టెస్ట్ లో ప్రీ ఇంటర్వ్యూ లో దన్ని కనుక్కుని ఆ ఎక్స్పర్ట్ ఎంత సమర్థవంతంగా వేస్తాడు ప్రశ్నలు ఆ కేస్ కి సంబంధించింది అన్న దాని మీద అది కీలక అంశం కింద మనకి ఉంటుందండి అతను సక్సెస్ఫుల్ గా ఈ ఫ్రేమ్ చేయగలిగాడు అనుకోండి సో అతను ప్రిక్ చేయగలుగుతాడు అందులో కూడా ఈ కేసులో మీరు తీసుకున్నట్టయితే ఇతను రాయ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో సస్పెక్ట్ అతను ట్రాఫిక్ కానిస్టేబుల్ గా ఉన్నాడు అతను సో అతను ఏంటంటే అతను ఏమి రెగ్యులర్ హార్డ్ కోర్ వర్క్ ఏం కాదు ప్లస్ అతను అదే ప్రవృత్తి కింద లేడు మరి అతను ఎందుకు ఒప్పుకున్నాడా ఏ ప్రలోభానికి లోబడి ఒప్పుకున్నాడా వాలంటీర్ గా లేదా అతనితో పాటు ఇంకే ఎంతమంది ఎందుకంటే గ్యాంగ్ రేప్ అనేది క్లియర్ గా పోస్ట్ మార్టం రిపోర్ట్ అవి మీరు చూసుకున్నట్టయితే దాంట్లో క్లియర్ గా ఉంది సో ఇట్లా ఉన్నప్పుడు అతను ఒక్కడు ఇంత అఘాయిత్యం చేయగలుగుతాడా ఇంత రకమైన చాలా భయంకరమైన ఇంజరీస్ ఆ అమ్మాయి శరీరం మీద ఉన్నాయి అన్నట్టుగా ప్లస్ ఆ ఫ్లూయిడ్స్ అవి కూడా చాలా ఎనార్మస్ అమౌంట్ లో ఒక సింగిల్ పర్సన్ చేస్తే అంతగా ఆ ఇంజరీస్ అవి అవ్వదు అంత హారిఫైన్ గా ఉండేటువంటి పోస్ట్ మార్టం ఈ కాలంలో చూ ఎవరు చూడలేదు అన్నది కూడా నిర్విరోధ అంశం అందులో అందుకని అతను ఎందుకు ఒప్పుకుంటున్నాడు ఏ ప్రలోభాలను ఆశించి లేదా ఏ భయానికి లొంగి అట్లా మాట్లాడుతున్నాడు వాలంటీర్ గా అతను ఒప్పుకోలు చేస్తున్నాడు అన్నది కూడా ఈ కేసులో చాలా కీలక అంశం అవుతుందండి అందుకని ఇవన్నీ టెస్టులు చేయటం వల్ల మనకి ఆ ఏ వ్యక్తులు ఉన్నాడు ఈ ఒక్కడి వల్లే అయిందా లేకుంటే గ్యాంగ్ రేప్ అని మనం అనుకున్నట్టుగా ఇతర వ్యక్తులు ఉన్నారా ఉంటే వాళ్ళు ఎవరై ఉంటారు వాళ్ళు ఎటువంటి ప్రెషర్స్ ఇతని మీద తెచ్చుంటారు వాళ్ళ మోటివ్ ఏమై ఉంటుంది ఎందుకు ఇటువంటి గాతిక చర్యకు వాళ్ళు పాల్పడ్డారు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి దాంట్లో మన అడిగే ప్రశ్న ఓకే పాలీగ్రాఫ్ టెస్ట్ చేస్తే అసలు నిజాలు బయటకు అంటున్నారు శారదా అవదాన్ గారు అంటే కేసులో ఉన్నాడా రాయ్ ముందు ఉన్నారా ఒకవేళ రాయ్ కాకుండా కొంతమంది ఉంటే ఎందుకు వాళ్ళ పేరు దాచి పెట్టాడు అసలు నిజం బయట రావాలంటే ఖచ్చితంగా లేట్ పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాల్సిందే అంటూ అవధాని గారు చెప్తున్నారు ఇది పాలీగ్రాఫ్ టెస్ట్ పై అవధాని గారు వచ్చేవారు మరొక అంశంలో మళ్ళీ కలుద్దాం అంతవరకు